మంచిది. పరిశుద్ధ గ్రంథము నుండి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము రెండవ వచనం మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండు రెండు.
దేవశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసితిని గాని.
దేవాశక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకంటే పవిత్రురాలైన కన్యకనుగా ఒకనే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని. చాలు. దేవుడు మనతో మాట్లాడునుగాక. దేవుడు మనందరినీ దర్శించి అభిషేకించి మనల్ని ఆయన అత్యున్నతమైన కృపలో నిలబెట్టునుగాక. అపోస్తలుడైన పౌలు సంఘముతో చెప్తున్న మాట ఏంటంటే, దైవాశక్తితో ఒక్కడే పురుషుడైన వానికి పవిత్రురాలైన కన్యకగా మిమ్మును ప్రదానము చేసి తిని అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్కడే పురుషుడు. ఎవరు ఆ పురుషుడు? పదివేల మంది పురుషులలో పోల్చుకోదగినవాడు. పదివేల మంది పురుషులు ఎవరు? ఈ లోకములో దేవుళ్ళు అనబడిన వారికి సాదృశ్యం. ఎన్నో కోట్ల మంది ఉన్నారు, దేవతల వారి విషయం వేరే. దేవుళ్ళు అనబడిన వారు పురుషులు కదా. వారిలో పోల్చుకోదగిన వాడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకంలో దేవుళ్ళందరిలో పోల్చుకోదగిన దేవుడు, మనం నమ్మదగిన దేవుడు, గుర్తించగలిగిన దేవుడు, పాపాలని క్షమించే దేవుడు, పాపులను నీతిమంతులుగా తీర్చి వారిని ఆశీర్వదించే దేవుడు ఎవరని ఈ పదివేల మందిలో చూసుకుంటే పోల్చుకోగలిగిన వాడు ఒకే పురుషుడు, యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారికి పవిత్రురాలైన కన్యకగా సంఘాన్ని ప్రదానం చేశాడట. ఎవరు? ఎవరు? పౌలు గారా? ఎవరు చేశారు? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పౌలు గారు కాదు అక్కడ మాట్లాడుతున్నది, పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు కొరింథీ సంఘంతో. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడంటే పవిత్రురాలైన కన్యకగా మనల్ని తీర్చి తీర్చిదిద్దాడు. ముందు ఆయన పని ఏంటి? పరిశుద్ధాత్మ దేవుని పని మన పాపాలను ఒప్పింపజేయడం, మన అతిక్రమాలను ఒప్పింపచేయడం, ఆ తర్వాత మనల్ని యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకునేటట్లు చేయడం, ఆయన్ని మన హృదయంలో ప్రతిష్ఠించేటట్లు చేయడం, పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టేటట్లు చేసిన తర్వాత ఆయన మన మీదికి వస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని అపోస్తులు ఒకటి ఎనిమిదిలో రాయబడింది. ప్రభువు వారి మాట చెప్పారు. ఎందుకు ఆయన మన మీదకి వచ్చినప్పుడు శక్తి నొందుతామంటే, ఆయన మన మీదకి రాకపోతే మనకు శక్తి ఉండదు. ఎందుకు శక్తి ఉండదు? సాక్షిగా నిలబడడానికి కానీ, అపవిత్రమైన క్రియలను, పాపపు ఒప్పుకున్న పాపాలను విడిచిపెట్టి బ్రతకడానికి కానీ, దేవునికి అనుకూలమైన సాక్షులుగా నిలబడడానికి కానీ, అనేక మందికి దేవుని గురించి చెప్పడానికి కానీ మనకి శక్తి సరిపోదు. అందుకనే పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు అన్నాడు ఆయన. ఆయన మన మీదికి వచ్చినప్పుడు మనం ఏం పొందుతామంటే శక్తి పొందుతాం. ఆ తర్వాత ఏమన్నాడో తెలుసా? యూదయ, సమరయ, యెరూషలేములో మీరు నాకు సాక్షులయ్యుందురు అన్నాడు. అంటే యూదయ, సమరయ, యెరూషలేములో సాక్షులుగా ఉండాలి అంటే, మనం దేవునికి సాక్షులుగా ఉండాలంటే మన బలం సరిపోదు, మన శక్తి సరిపోదు. పరిశుద్ధాత్ముడు పాపాలు ఒప్పింపజేసేసాడు. ఒప్పింపజేసిన తర్వాత మనం ఆ పాపం చేయకుండా ఉండాలంటే మన బలం సరిపోదు. అందుకని పరిశుద్ధాత్ముడు మన మీదకి రావాలి, మనం శక్తి పొందుకోవాలి, మనం ఒప్పుకున్న పాపాలని సితక త్రొక్కాలి, వాటిని మన నుండి దూరముగా విసిరివేయాలి, అంటే విసర్జించాలి. ఇదంతా పరిశుద్ధాత్మ దేవుని శక్తి వల్ల జరుగుతుంది, ఆయన సహాయం వల్ల జరుగుతుంది. అందుకే యేసు ప్రభు కూడా తిరిగిన మూడున్నర సంవత్సరాలు వారికి శక్తి లేదు, పిరికితనం ఉంది. కొన్ని వేల మంది, లక్షల మంది యేసు ప్రభువుని వెంబడించారు, అద్భుతాలు జరుగుతున్నాయని. కానీ ఆయన సిలువకు అప్పగించబడినప్పుడు ఆయన దగ్గర ఉన్నది ఎంతమంది? ఎంతమంది ఉన్నారు ఆయన దగ్గర? అంటే ధైర్యం లేదు వీళ్ళందరికీ. ధైర్యం ఎందుకు లేదు? పోనీ ఎక్కడి నుంచో వచ్చి వెళ్ళిపోయిన వారికి ధైర్యం లేదనుకుంటే శిష్యులకు కూడా ధైర్యం లేదు. ఏం లేదు? శిష్యులకు కూడా ధైర్యం లేదు. ఎందుకు లేదు శిష్యులకు కూడా ధైర్యం ఎందుకు లేదంటే, వాళ్ళు కూడా పారిపోయారు కదా యేసుప్రభుని పట్టుకోగానే. ఎందుకు లేదంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి రాలేదు అప్పటికి. శక్తి లేదు వాళ్ళకి, ఎదిరించే శక్తి లేదు, ధైర్యంగా నిలబడే శక్తి లేదు. అందుకని వారి మీదకి రాలేదు. వారిని ఒప్పింపజేశాడు కానీ వారు నిలబడలేకపోయారు శక్తి లేక. కానీ పెంతెకొస్తు దినం రోజున వారి మీదకి దిగి వచ్చినప్పుడు వారికి శక్తి వచ్చింది, అప్పుడు నిలబడ్డారు. అర్థమవుతుందా? పరిశుద్ధాత్ముడి పని ఏంటి? వస్తాడు, ఒప్పింపజేస్తాడు, తర్వాత మన మీదకి వస్తాడు, మనల్ని శక్తిమంతులుగా చేస్తాడు, తర్వాత మనలోనికి వస్తాడు, మనలో నివాసం చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. పవిత్రురాలైన కన్యకగా మనల్ని చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. సంఘాన్ని చేసి ఒక్కడే పురుషుడైన యేసుక్రీస్తు ప్రభువు వారికి ఇచ్చి మనల్ని ప్రదానం చేశాడు. పవిత్రురాలైన కన్యకగా ఉన్న స్థితి ఏంటో ముందు చూసుకుందాం. ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయము పదహారు వచనం మనం చదువుకుందాం.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది.
మిక్కిలి చక్కనిది.
ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు.
ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు.
ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలోని నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను.
ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకుని నన్ను త్రాగనిమ్మని అడిగాను. చాలు, దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ చిన్నది చక్కనిది, రెండు ఏంటంటే కన్యక. చెప్పండి, చక్కనిది, ఏ పురుషుడు ఆమెని కూడలేదంట అప్పటికి. కన్యక, కన్యక అని ఎవరిని అంటారో తెలుసా? ఏ పురుషునితో సహవాసం లేని స్త్రీని, ఏ పురుషునితో కలవని స్త్రీని కన్యక అంటారు. కన్యక, స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు రిబ్కా ఎవరు? చక్కనిది, కన్యక. కానీ ఈ రోజున మన పరిస్థితి ఒక్కసారి చూసుకుందాం. యవ్వన బిడ్డలు వయసు రాకుండానే శరీరాన్ని అపవిత్రతకు అప్పగించేసుకుంటున్నారు. ఈ రోజున వయసు రాకుండానే శరీరాన్ని అపవిత్రతకు, అపవిత్రమైన కార్యాలకు అప్పజెప్పేసుకుంటున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. పిల్లల విషయంలో మనం ఆలోచించుకోవాలి. మొట్టమొదటిగా తల్లిదండ్రులకి చెప్పే విషయం ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవలో బాలుని నడిపించండి. బాలుడుగా ఉన్నప్పుడు ముద్దు చేయడం తప్పు కాదు, బాలుడుగా ఉన్నప్పుడు గారం చేయడం తప్పు కాదు, అలాగని గద్దించకపోవడం తప్పు, అలాగని బుద్ధి చెప్పకపోవడం తప్పు. చిన్నపిల్లడు కదండి, వాడికి ఏం తెలుసులే అంటే, బాలుడు నడవలసిన త్రోవలో వాడిని ఎప్పుడు నడిపిస్తావు నువ్వు? ఒకసారి ఆలోచించు. బాలికైనా బాలుడైనా, స్త్రీ అయినా పురుషుడైనా చిన్న చిన్నప్పటి నుండి ముద్దు చేసే టైంలో ముద్దు చేయాలి, గద్దించే టైంలో గద్దించాలి. చాలామంది ఆ విషయాన్ని మర్చిపోతున్నారు. ముద్దే చేస్తున్నారు కానీ గద్దించడం అనేది మర్చిపోతున్నారు. ఎంత దౌర్భాగ్యమో చూడండి. చిన్నప్పటి నుంచి వాడికి కావలసిన డ్రెస్ కావాలి, మనం తీయాలి. వాడికి కావలసిందంటే మనకు తెలీదా చెప్పండి? మనకు తెలుస్తుంది లేదా? చిన్నప్పటి నుంచి వాడిని తీసుకెళ్ళి ఏం కావాలో సెలెక్ట్ చేసుకోరా అంటే వాడు ఏం సెలెక్ట్ చేసుకుంటాడు? ఈరోజు యవనస్తులు చూడండి ఎంత దిగజారిపోయారు. ప్యాంట్లో షార్ట్లో కూడా తెలియట్లేదు. మడాల పైకి మోకాళ్ళ కిందకి ప్యాంట్ ఉంటుంది, అది ప్యాంట్ అంట. ఇంటికాడ ఉన్నప్పుడు వేసుకుంటే షార్ట్ అనుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా అదే వేసుకుని పైగా షర్ట్ లోపలికి తోపేసుకుని బెల్ట్ ఎట్టేసుకుంటున్నారు. దాంట్లో షార్ట్లో ఇన్సర్ట్ చేసావా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. మోకాళ్ళ కిందకు ఉంటుంది, బాగానే ఉంది, మరి మడాలను కూడా కప్పాలి కదా. ప్యాంట్ అంటే మడాల వరకు వెళ్ళాలి కిందకి.
మీరు గమనించండి, అవ్వ ఆదాము దిగంబరులైనప్పుడు దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడు? వారి దిగంబరతత్వాన్ని కాపాడడానికి, కప్పడానికి చర్మపు సొక్కాయిలు కుట్టించాడు. ఏం కప్పడానికి? దిగంబరతత్వాన్ని కప్పడానికి. కానీ ఈరోజు దిగంబరతత్వాన్ని చూపించడానికి వస్త్రాలు వేసుకుంటున్నారు. దరిద్రం కాదు ఇది. బైబుల్ నేర్పండి బిడ్డలకి. దిగంబరతత్వాన్ని కప్పడానికి దేవుడు బట్టలు కట్టమంటే మనం దిగంబరతత్వాన్ని చూపించడానికి ఎక్కడ కప్పుకోమన్నాడు అక్కడ చూపిస్తున్నాం మనం. ఇది తప్ప కాదా? ఇది లోకానికి చెప్తే లోకానికి కోపం రావచ్చు, కానీ నేను లోకానికి చెప్పట్లేదు, సంఘానికి చెప్తున్నాను. సంఘము ఇది ఒప్పుకుని తీరాలి. లోకానికి చెప్తే లోకానికి కోపం రావచ్చు, సహజం, ఎందుకంటే లోకములో ఉన్నవారు అలా చేస్తారు. కానీ సంఘం అలా చేయకూడదు. సంఘము పవిత్రురాలైన కన్యకగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పాలి? పవిత్రురాలైన కన్యకగా ఉండాలి సంఘం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు నిన్ను అలాగే ఏ ఒకే పురుషునికి ప్రదానం చేశాడు కాబట్టి. సంఘమా నీ కన్యత్వం ఎలా ఉంది? సంఘమా నీ పవిత్రత ఎలా ఉంది? సంఘమా నీ పరిశుద్ధత ఎలా ఉంది? పరీక్షించుకో. నేను సంఘానికి చెప్తున్నాను కాబట్టి సంఘము సరి చేసుకోవాలి. లోకానికి చెప్తే ఈ విషయాలు లోకానికి కోపం రావచ్చు, ఎందుకంటే లోకము యేసు ప్రభువుని అంగీకరించలేదు, పరిశుద్ధాత్ముని తెలుసుకోలేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఇంకా సరి చేయలేదు. కాబట్టి వారు చేస్తున్న పనుల గురించి చెప్తే వాళ్ళ కోపం వస్తుంది. కానీ సంఘం అలా చేయకూడదు. లోకం వేరు, సంఘం వేరు. చెప్పండి, లోకం వేరు చెప్పాలి. మరి సంఘం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు సంఘం ఎక్కడి నుంచి వచ్చింది? బలు రక్కసి సెట్లలో ఒళ్ళి పద్మము సంఘము. సంఘం ఎప్పుడు కూడా పవిత్రముగానే ఉండాలి, పరిశుద్ధంగానే ఉండాలి, సరైన వస్త్రధారణ ఉండాలి, చక్కగా నడవాలి సంఘం. సంఘం లోకానికి మాదిరండి, సంఘం లోకానికి వెలుగండి, సంఘం లోకానికి ఒక సూచన. ఇది తెలియట్లేదు ఈ రోజున. సంఘాన్ని బట్టి లోకం నేర్చుకోవాలి, సంఘాన్ని బట్టి లోకం నేర్చుకోవలసినవి ఎన్నో ఉన్నాయి. కానీ లో ఈ రోజున లోకములో ఉంది సంఘం చాలా దౌర్భాగ్యపు స్థితి. లోకం ఎలా ఉంటే సంఘం అలా ఉంటుంది. తప్పు చేస్తున్నారు. అందుకే నేను అంటున్నాను, చిన్ననాటి నుండి నీ బిడ్డలను నీ బిడ్డలను చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ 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 రావాలి. నీ బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, దేవుడికి అవమానకరంగా ఉందా లేకపోతే దేవునికి మహిమకార్థంగా ఉందా ఆలోచించుకుంటున్నావు ఎప్పుడైనా? వాళ్ళు పాడుచున్న పాటల ద్వారా దేవునికి మహిమ వస్తుందా లేకపోతే అవమానం వస్తుందా? టీవీలో వాళ్ళు ఏం ప్రోగ్రాంలు చూస్తున్నారు, ఏం చూపిస్తున్నావు నువ్వు?
సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం ప్రోగ్రాంలు చూస్తున్నారు, ఏం చూపిస్తున్నావు నువ్వు? అవే కారణం మన శరీరాన్ని, మన బిడ్డల యొక్క భవిష్యత్తుని అవి శాసిస్తున్నాయి తెలుసా. టీవీ ప్రోగ్రాంలు, సెల్ ఫోన్, సోషల్ మీడియా ప్రోగ్రాంలు మన బిడ్డల జీవితాన్ని శాసిస్తున్నాయి. చాలా భయంకరమైన పరిస్థితులకి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. అవి అర్థం కావట్లేదు ఈ రోజున. చాలా తప్పు. సంఘానికి ఇది తగదు. సంఘము పవిత్రురాలైన కన్యక పవిత్రురాలుగానే ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, పవిత్రురాలైన కన్యకగా మనల్ని ఆయన ప్రదానం చేశాడు యేసు ప్రభువు వారికి, ఒక్కడే పురుషునికి. మరి చక్కటి కన్యక ఏ పురుషుడు కూడలేదు. ఎప్పుడు వరకు? వివాహం అయ్యేంత వరకు కన్యకగానే ఉండాలి నువ్వు, వివాహం అయ్యేంత వరకు. అయితే ప్రదానం ఎలా చేశాడంటే కొన్ని వస్తువులు, వస్త్రాలు ఇచ్చి చూద్దాం చూడండి. ఆదికాండము ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము. అందరూ తీశారా? యాభై రెండు కాడి నుంచి మనం చదువుదాం.
అబ్రహాము సేవకుడు వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసెను.
వారి మాటలు విని యెహోవాకు సాష్టాంగ నమస్కారం చేసెను.
తరువాత ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను.
తర్వాత వెండి నగలను, మగ బంగారు నగలను, వస్త్రములను తీసి రెబ్బకాకు ఇచ్చెను.
మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను.
మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను.
అతడును అతనితో కూడనున్న మనుషులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ ఆ రాత్రి అంతయు నుండిరి.
అతడును అతడితో కూడనున్న మనుషులను అన్నపానములు పుచ్చుకుని అక్కడ ఆ రాత్రి అంతయు ఉండిరి.
ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని పది దినములైన తరు పది దినములైనను మా యొద్ద ఉండనిమ్ము, ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిరి.
ఉదయమున వారు లేచినప్పుడు అతడు ఆ యజమానుని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాన్ని పది దినములైన మా యొద్ద ఉండనిమ్ము, ఆ తర్వాత వెళ్ళవచ్చునని. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ప్రదానం చేశాడండి రెబ్బకాకి. ఎవరికిచ్చి? ఇస్సాకుకిచ్చి. ప్రదానం చేసినప్పుడు ఏ వస్తువులు ఇవ్వబడ్డాయి? బంగారపు వస్తువులు, వెండి వస్తువులు, వస్త్రాలు ఆమెకి ఇవ్వబడ్డాయి. తర్వాత ఆమెకి ఆమె తల్లికి ఆమె సహోదరుడికి విలువైన వస్తువులు ఇచ్చాడని అక్కడ రాయబడి ఉంది. ఇప్పుడు మనం ఆలోచన చేద్దాం, జాగ్రత్తగా విందాం. యేసుక్రీస్తు ప్రభువారు ఇస్సాకు స్థానంలో ఉన్నారు. ఇస్సాకు యేసు ప్రభు స్థానంలో ఉన్నాడు. పోనీ ఎలాగైనా అనుకోండి. రెబెకా సంఘం స్థానంలో ఉంది, సంఘము లేకపోతే రెబెకా స్థానంలో ఉంది. ఈ ఎలియేజరు దాసుడు పరిశుద్ధాత్ముని స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు తీసుకుని వచ్చి వస్తువులు ఇచ్చాడట, వస్త్రాలు ఇచ్చాడట. ఏమిటి ఆ వస్త్రాలు, ఏమిటి ఆ వస్తువులు?
ఏమిటి ఆ వస్తువులు? ఏమిటి ఆ వస్త్రాలు? బంగారపు వస్తువులు ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు. వస్త్రాల గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మరొకసారి గుర్తు చేస్తాను. ఒకటి స్తుతి వస్త్రం. సంఘానికి ఏముండాలి? స్తుతి ఉండాలి. రెండు ఉల్లాస వస్త్రం. ఏముండాలి? ఉల్లాసం ఉండాలి. ఎప్పుడు కూడా హృదయంలో సంతోషం ఉండాలి. ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించుడని అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ పత్రికలో ఈ మాట చెప్తూ ఉంటాడు నాలుగు నాలుగులో. కాబట్టి ఉల్లాసం ఉండాలి, ఆనందించే స్థితి ఉండాలి, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండాలి. అందుకని ఉల్లాస వస్త్రం ఒకటి, స్తుతి వస్త్రం రెండు, ఉల్లాస వస్త్రం మూడు, నీతి అనే పైబట్ట. చెప్పండి, నీతి అనే పైబట్ట అంటే దేవుని నీతిని ధరించుకోవాలి మనం. మన నీతిని కాదు, మన సోనీతిని కాదు, మన నీతిని బట్టి ఎప్పుడు మనం నీతిమంతులం కాదు. దేవుని నీతి అంటూ ఒకటి ఉంది, అందుకని ఆయన నీతిని వెతకాలి. మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడినని ప్రభువు చెప్పాడు కదా. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నీతి, దేవుని నీతి, ఆ నీతి ఆయనే, ఆయన్ని ధరించుకోవాలి మనం. అందుకని పౌలు గారు అంటారు, ఇదిగో జీవించుచున్నది నేను కాదు, క్రీస్తు యేసే నాలో జీవించు. అంటే నీతిని ధరించుకున్నాడు, యేసుక్రీస్తు అని నీతిని ఆయన ధరించుకున్నాడు. నాలుగు రక్షణ వస్త్రం. రక్షణ చెప్పండి, ఏ వస్త్రం? రక్షణ వస్త్రం. ఈ వస్త్రాలన్నీ ఆదాము పోగొట్టేసుకున్నాడు ఏదెను తోటలో. మరలా దేవుడు పరిశుద్ధాత్మను పంపించి ప్రదానం చేయించి స్త్రీకి, సంఘమనే స్త్రీకి, కన్యకకు ఈ వస్త్రాలు ఇప్పిస్తున్నాడు. అద్భుతమైన ఈ వస్త్రాలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడ్డాయి. మరలా ఇప్పుడు ఆ వస్త్రాలన్నీ కూడా ధరించుకుని మనము ఈ రక్షణ అనే వస్త్రం ధరించుకుని, నీతనే పైబట్ట వేసుకుని, నీతనే పైబట్ట వేసుకుని, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము ఇవన్నీ ధరించుకుని మనం దేవుని సన్నిధిలోకి రావాలి, పెండ్లి కుమారుని దగ్గరికి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. బంగారపు వస్తువులు ఏమిటి ఆ బంగారపు వస్తువులు? మనకి ఇవ్వబడిన బంగారపు వస్తువులు ఏంటి చెప్పాలి? మనకి ఇవ్వబడిన బంగారపు వస్తువులు ఏంటి? వస్తువులు ధరించుకుంటావా లేదా నువ్వు? మరి ఆయన ఇచ్చినవి కూడా ధరించుకోవాలి. వెండి బంగారాల కన్న మిన్నాయినది యేసు ప్రే, ఇదొక వస్తువు. మరి క్రీస్తు ప్రేమను ధరించుకున్నావా? బంగారం కన్నా మిన్నే అయినది కదా. ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన క్షమాగుణం, ఇవి మనము ధరించుకోవలసినవి. అందుకనే అపోస్తులుడైన పేతురు తన పత్రికలో అంటాడు, ఆయన గుణాతిశయములను మీరు ప్రచురించిన ఎడల రాజులైన యాజక సమూహముగాను పరిశుద్ధ జనాంగముగాను సొత్తైన ప్రజగాను ఉంటారన్నాడు. మనం ఆయన గుణాతిశయములను ప్రచురించాలి. ఆ గుణములు, దేవుని గుణాలే మనలోనికి వచ్చిన బంగారపు వస్తువులు. ఏ బంగారం సరిపోద్దండి ఆ గుణాలకి? ఏ వస్తువులు సరిపోతాయి చెప్పాలి? కానీ బంగారం కన్నా విలువైనవి దేవుని గుణాలు, ఆయన ప్రేమ, ఆయన త్యాగం, ఆయన క్షమాపణ. అర్థమవుతుందా? ఆయన దయ, కరుణ, ఇవన్నీ మనం ధరించుకోవాలి. ఇవే బంగారపు వస్తువులు. ధరించుకున్నావా దీన్ని రూపాంతరం పొందడం అంటారు. ఆ వస్తువులను ధరించుకుని, ఆ వస్త్రాలను ధరించుకుని ప్రదానం చేయబడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? పెండ్లి కుమారుని ఇంటికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? పెండ్లి కుమారుని ఇంటికి వెళ్ళాలి. ప్రదానం చేయబడిన స్త్రీ ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఈరోజు రేపొద్దుట పెళ్ళి, ఈ రాత్రి ప్రదానం. ప్రదానం అయిపోయిన తర్వాత రేపొద్దున మా అమ్మ బాబుతో వస్తానంటది పిల్ల. మా అమ్మ బాబుతో వస్తాను నేను ఇప్పుడు రానంటదా? అసలు అమ్మ బాబే గుర్తుంటారు ఆ సమయంలో? గుర్తుంటారా? వెంటనే ప్రదానం అయిన తర్వాత ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు డప్పులు కొట్టుకుంటూ. దేవునికి మహిమ కలుగును కాక. బ్యాండ్ వాయించుకుంటూ వెళ్ళిపోతారు పిల్లని తీసుకుని. ఆ రాత్రి ఆ రాత్రి ఇడి దీంట్లో పెడతారు ఆ పిల్లని. ఎక్కడా ఎక్కడ పెడతారు? ఆ తెల్లారి పెళ్లి కుమారుడి దగ్గరికి తీసుకొచ్చి చేతిలో చేయేసి పాణిగ్రహణం చేయించేసి అమ్మాయి నీదే ఇంక అంటారు అంతే, ప్రమాణాలు చేయించేసి.